Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు Serial Today Episode ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ఇడ్లీగాడి వీపు చట్నీ చేయడంతో పాటు శ్రీవల్లి ఇంటి పెత్తనానికి కూడా చెక్ పెట్టారు నర్మదా, ప్రేమలు. ఇడ్లీగాడిని ట్రాప్లో పెట్టి ఇంటి పెత్తనం శ్రీవల్లి నుంచి లాగేసుకున్నారు నర్మదా, ప్రేమలు. ఆ వివరాలతో నేటి ఆగస్టు పన్నెండు ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. హాట్స్టార్లో ఉదయం ఆరు గంటల నుంచే స్ట్రీమింగ్ అయ్యే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ని గత రెండు రోజులుగా ఆలస్యంగానే స్ట్రీమింగ్ చేస్తున్నారు. దీంతో ప్రేక్షకులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఆలస్యంగా స్ట్రీమింగ్ అయిన ఇల్లు ఇల్లాలు పిల్లలు నేటి ఆగస్టు పన్నెండు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఈ రామరాజు ఉన్నాడే ఎలా వీలుంటే అటు మాట్లాడేస్తుంటాడు. పాతికేళ్లు తనతో పాటు కాపురం చేసిన తన కష్టనష్టాల్లో తోడుగా ఉన్న భార్యని కాదని కొత్త కోడలు మోజులో పడ్డా రామరాజు ఇంటి పెత్తనాన్ని భార్య నుంచి లాగేసుకుని శ్రీవల్లికి ఇచ్చాడు. అయితే నేటి ఎపిసోడ్లో కళ్ళు తెరుచుకున్నాడు రామరాజు. పాతికేళ్లుగా నా బుజ్జమ్మ ఏంటో తెలిసిన నేను ఓ చిన్న విషయంలో పొరపాటు పడ్డాను, నన్ను క్షమించు బుజ్జమ్మ అంటూ చేతులు పట్టుకుని క్షమాపణ చెప్తాడు రామరాజు. దాంతో బుజ్జమ్మ రామరాజు గుండెలకు హత్తుకుని కన్నీటి పర్యంతం అవుతుంది. వాళ్లని చూసి ప్రేమ నర్మదలు ఆనందపడిపోతారు. వాళ్ళిద్దరి హితోపదేశం వల్లే రామరాజు తన తప్పుని తెలుసుకుని బుజ్జమ్మకి క్షమాపణ చెప్పాడు. అనంతరం బుజ్జమ్మ ధాన్యానికి పూజ చేసి హారతి పడుతుంది. ఈ క్షణం ఎప్పుడెప్పుడు వస్తుందా? నా కారణంగా అత్తమామల మధ్య గొడవలు వచ్చాయి. వాళ్ళు ఎప్పుడు కలుస్తారా అని ఎదురుచూశాను అక్కా. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందక్కా. అత్త కళ్ళల్లో సంతోషంగా చూస్తుంటే నా మనసులోని బాధ దూరమైపోతుంది. మనసు చాలా హాయిగా ఉంది అక్కా అంటూ నర్మద దగ్గర ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటుంది. దాంతో నర్మద, మన కారణంగా అత్తయ్యకి కలిగిన ఇంకో బాధని కూడా దూరం చేయాలి. అప్పుడు అత్తయ్య ఇంకా హ్యాపీగా ఉంటారు అని అంటుంది. ఇంకో బాధనా? ఏంటక్కా అది అని ప్రేమ అంటే, ఇంటి పెత్తనం అని అంటుంది నర్మద. అవును కదా, కాని ఆ దొంగ పారిపోయాడు కదా అని ప్రేమ అంటే, లేదు, ఇక్కడే ఉన్నాడు. నాకెందుకో మన ఇంటికి వచ్చిన దొంగ వల్లి వాళ్ల నాన్నే అని డౌటుగా ఉంది అని అంటుంది నర్మద. ఎలా అక్కా, మన దగ్గర ఏ ఆధారం ఉంది అని ప్రేమ అంటే, బీరువా తాళాలు. ఆ వల్లి తాళాలను రాత్రిపూట కూడా తన దగ్గరే పట్టుకుంటుంది.
వల్లి దగ్గర ఉండాల్సిన తాళాలు దొంగ దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆ దొంగ ఎవరో కాదు, వల్లి వాళ్ళ నాన్నే. దీని వెనుకే ఏదో పెద్ద ప్లానింగే ఉంది అని అంటుంది నర్మద. దాంతో ప్రేమ, అవునక్కా నువ్వు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. నువ్వు గమనించావో లేదో, వల్లి వాళ్ళ నాన్న దొంగ గెటప్లోనే ఉన్నాడు అని అంటుంది. నువ్వు చెప్పేది నిజమే ప్రేమ, ఆ గొడవలో ఆ విషయమే ఎవరూ గమనించలేదు అని అంటుంది నర్మద. నిజంగా కూతురుకి విషెస్ చెప్పడానికి వస్తే దొంగ గెటప్లో ఎందుకు వస్తాడు అంటూ మనం నిన్నటి ఎపిసోడ్లో వేసిన ప్రశ్నే ప్రేమ కూడా వేసింది. ఆ దొంగ ఎవ్వారం బయట పెట్టడంతో పాటు ఆ బీరువా తాళాలను వల్లక్క తనంతట తానే ఇచ్చేలా చేయడానికి నా దగ్గరొక ప్లాన్ ఉంది అని ప్రేమకి ప్లాన్ని వివరిస్తుంది నర్మదా. నిజం ప్రేమ, రాత్రి మన ఇంటికి దొంగతనానికి వచ్చిన దొంగ దొరికేశాడు అని నర్మదా. ఏంటి దొంగ దొరికేశాడా? ఎవరక్కా ఆ దొంగ అని ప్రేమ. ఇద్దరూ ఇడ్లీగాడికి వినిపించాలనే గట్టిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకీ దొంగ ఎవరక్కా అని ప్రేమ అంటే, ఇంకెవ్వరూ మన ఇడ్లీ బాబాయ్, వల్లి వాళ్ళ నాన్న అని నర్మదా అంటుంది. ఇంతలో ఇడ్లీగాడు బయటకు వచ్చేసి, ఓయ్ అమ్మాయిలు, మీరు ఏమనుకుంటున్నారు? నేను మీ ఇంటికి దొంగతనానికి రావడం ఏంటి అని అంటాడు. అవును బాబాయ్, ఆ దొంగ మీరే. ఆ దొంగను రాత్రి పట్టుకున్నాను. ఆ దొంగ కాళ్ళని కూడా చూశాను. ఆ కాళ్ళు ఈ కాళ్ళు మీవే అని అంటుంది నర్మదా. పోనీలే బాబాయ్, ఆ దొంగ మీరే అయితే సేవ్ చేద్దామని అడిగాం. మీరు ప్రమాదంలో పడకూడదని అంటూ మెల్లగా ట్రాప్ చేస్తారు నర్మద ప్రేమలు. అయితే ఇడ్లీగాడు మాత్రం చాలా తెలివిగా వీళ్ళని నమ్మలేమని అనుకుంటాడు. మా అమ్మ ఇంటికి నేను దొంగలా కాదు, దొరలా వస్తా అని అంటాడు. సర్లే బాబాయ్, ఆ దొంగని పట్టడం పెద్ద కష్టం కాదులే. మన ఇంటి ముందు సీసీ కెమెరాలు ఉన్నాయి. మన వీధిలో కూడా ఇంకో రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. వాటిని పోలీసులకు ఇస్తే దొంగ ఎవరో కనిపెట్టేస్తారు కదా అని అంటుంది నర్మద. అప్పుడు వల్లి అక్కడ కూడా చిక్కుల్లో పడుతుంది కదా అని ప్రేమ అంటే, తప్పదు మరి అని అంటుంది నర్మద. అది విన్న ఇడ్లీగాడు, మా అమ్మాయి ఇరుక్కోవడమేంటి అని అంటాడు. ఎందుకంటే బాబాయ్, అత్తయ్యగారి దగ్గర ఉండాల్సిన తాళాలు వల్లి అక్క దగ్గరే కదా ఉన్నాయి. మరి ఆ తాళాలు దొంగ దగ్గరకు ఎలా వచ్చాయని పోలీసులు కూపీలాగుతారు కదా. ఆ ఎంక్వైరీలో వల్లి అక్క దొరికిపోతుంది కదా. అవే తాళాలు అత్తయ్య దగ్గరే ఉంటే ఏ సమస్య ఉండేది కాదు.
వల్లి అక్కకి పెత్తనమిచ్చిన తరువాతే ఇదంతా జరిగింది. ఆ దొంగ ఎవరో కాని వల్లి అక్కని అడ్డంగా ఇరికించేశాడు. ఇంటి పెత్తనం వచ్చేసిందని వల్లి అక్క ఆనందంలో ఉంది కాని ఇప్పుడు బొక్కబోర్లా పడింది. వల్లి అక్క దగ్గర ఆ తాళాలు ఉన్నన్ని రోజులు ఈ టెన్షన్ తప్పదు. ఏమంటారు బాబాయ్ అని ఇడ్లీగాడ్ని బుట్టలో వేస్తారు నర్మద ప్రేమలు. ఇక తాళాలు అత్త దగ్గరకు వచ్చేసినట్టే అని అనుకుంటారు తోడికోడళ్ళిద్దరూ. మరోవైపు శ్రీవల్లి భాగ్యం గదిలో రహస్యంగా మాట్లాడుకుంటూ ఉండగా పరుగు పరుగున వెళ్ళి విషయం ఊదేస్తాడు. ఇంటి బయట వీధి చివర సీసీ కెమెరాలున్నాయంట. మన బండారం మొత్తం బయటపడిపోతుందండి. ఆ రామరాజు మనల్ని నరికి పోగులు పెట్టేస్తాడు అని అంటాడు ఇడ్లీ. దాంతో శ్రీవల్లి సీసీ కెమెరాలా మా ఇంటి దగ్గర లేవే అని అంటుంది. లేకపోతే వాళ్ళెందుకు మాట్లాడుకుంటారు? అసలు ఈ సమస్య అంతా ఆ బీరువా తాళాల గురించే. పదా వెళ్ళి వాటిని మీ అత్తకిచ్చేద్దాం అని అంటాడు ఇడ్లీ. దెబ్బకి తల్లీ కూతుళ్ళు షాకైపోతారు. శ్రీవల్లి అయితే ప్రాణం పోయినట్టు ఫీలైపోతుంది. నాకు ఇంటి పెత్తనం చేతికి వస్తే తాళాలు పట్టుకెళ్ళి ఇవ్వమంటావు ఏంటి? నేను ఇవ్వనంటే ఇవ్వను అని అంటుంది శ్రీవల్లి. ఇవ్వకపోతే నీ కాపురం కూలిపోద్దే అని అంటాడు ఇడ్లీ. అచ్చి బాబోయ్, అదేంటి నాన్నగారు అంత మాట అంటున్నారు? నా కాపురం కూలిపోవడం ఏంటి అని అంటుంది వల్లి. నీ దగ్గర ఉండాల్సిన తాళాలు దొంగ దగ్గరకు ఎలా వచ్చాయి అని ఆల్రెడీ నీమీద డౌటింగ్ వచ్చేసింది. పోలీసులు ఎంక్వైరీ చేస్తే నువ్వే ఆ తాళాలు నాకిచ్చావ్ అనే విషయం బయటపడిపోతుంది. అప్పుడు నీ కాపురం రోడ్డున పడుతుంది. నేను జైలుకి పోతాను అని అంటాడు ఇడ్లీ. దాంతో శ్రీవల్లి అయ్యో, మొదటికే మోసం వచ్చింది కదా, నా పెత్తనం పోయిందే అని కుర్రోమొర్రో అంటుంది శ్రీవల్లి. చూడమ్మడు, పెత్తనం పోతే మళ్ళీ ఏదో విధంగా తెచ్చుకోవచ్చు. కాని మన బండారం బయటపడిపోతే అంతా రోడ్డున పడిపోతాం. పదవే తాళాలు ఇచ్చేద్దామంటూ శ్రీవల్లిని లాక్కుని వెళ్తారు ఇడ్లీ భాగ్యంలో. నాకు పెత్తనం ఇలా వచ్చి అలా పోతుందే అని శ్రీవల్లి అంటే, నీ పెత్తనం పోకపోతే నేను జైలుకి పోవాలే పదా అని రామరాజు వేదవతుల దగ్గరకు బలవంతంగా తీసుకుని వెళ్తారు. ఇక శ్రీవల్లి తెగ నటించేస్తూ ఇష్టం లేకుండానే వేదవతిని తాళాలు తీసుకోమంటుంది. తీసుకో వదినా, అమ్మడు చిన్నపిల్ల, ఇంత పెద్ద బాధ్యత ఎందుకు? ఇంటి పెత్తనం చేసేటంత అనుభవం రాలేదు. ఇంటి పెత్తనం బీరువా తాళాలు వదినగారు దగ్గర ఉండటమే కరెక్ట్ అని అంటుంది భాగ్యం. ఇచ్చే అమ్మడు, మీ అత్తగారికి తాళాలు ఇచ్చేయ్ అని అంటుంది భాగ్యం.
తీసుకోండి అత్తయ్యగారు అని శ్రీవల్లి తాళాలు ఇస్తుంటే, ఒక్క నిమిషం వల్లి అక్కాయని ఆ తాళాలను నర్మద అందుకుంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో ఆడపడుచు కామాక్షి ఎంట్రీ ఇచ్చి, నాకు రోల్డ్ గోల్డ్ ఇస్తావా అంటూ ఇల్లు పీకి పందిరేస్తుంది. ఈ విషయం కూడా ప్రేమ నర్మదల కంట్లో పడుతుంది.